మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, భారతదేశంలో హిందువులు మెజార్టీగా ఉన్నప్పటికీ ఇంతటి దయనీయమైన స్థితిలో బ్రతకడానికి ప్రధాన కారణము హిందువే. గుర్తుపెట్టుకోండి, హిందూ అంటే ఈ ధర్మాన్ని నమ్మి పక్కగా ఆచరించే హిందూ కాదండి, అటు ఇటు కానీ సెక్యులర్ హిందూ గుర్తుపెట్టుకోండి. ఈ సెక్యులర్ హిందువుల వల్లనే సమాజం ఈ రకమైన స్థితికి చేరుకోవడానికి గల కారణం. ఇక రెండవ కారణం ఏంటంటే ఈ యొక్క రాజకీయ నాయకులు మెజార్టీగా ఉన్నటువంటి హిందువులని పక్కకు పెట్టి కొద్ది శాతం ఉన్నటువంటి మైనార్టీల వారి యొక్క ఓట్ల కోసం వారి యొక్క సంఖ నాకడానికి సిద్ధపడే వారిని నెత్తిన పెట్టుకొని మెజార్టీగా ఓట్లు చేయడం హిందువులు మాత్రము నేల మీద ఉంచి నడిపిస్తూ ఉంటారు ఈ యొక్క రాజకీయ నాయకులు. అది ప్రతి సందర్భంలో కూడా అది రుజువు అవుతూ వస్తూ ఉంది. ఇక విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పిడుగురాళ్ల ఐలాండ్ సెంటర్లో గల అరవపల్లి బాపమ్మ గారి సత్రంలో ఉన్నటువంటి దుకాణాలు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి కూడా వేలంపాట వేసి లీజుకిస్తూ ఉంటారు. అందులో భాగంగా కొంతమంది ముస్లింలు బినామీలను పెట్టి వాళ్ళు లీజు తీసుకుంటా ఉన్నారు. ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు కాదండి, గత ముప్పై నుంచి నలభై సంవత్సరాలుగా లీజు తీసుకుంటా ఉన్నారు. మరి చట్టవిరుద్ధంగా ఎలా తీసుకుంటారంటే హిందువులను అక్కడ బినామీలు పెట్టి వేలంపాట పాడి వాళ్ళు షాపులు దక్కించుకుంటా ఉన్నారు. ఇదే విషయాన్ని ఒక హిందూ సంస్థ చెందిన ఒక కార్యకర్త గమనించి ఆ యొక్క అర్రపల్లి సత్రం E.O గారికి దృష్టికి తీసుకెళ్లి వినతి పత్రం ద్వారా ఏదైతే అక్రమంగా షాపులు ఇస్తా ఉన్నారో ఆ యొక్క దుకాణాల దారులను తొలగించి మళ్ళీ వేలంపాట వేసి అర్హులకు ఇవ్వాలని చెప్పేసి ఇచ్చి రావడం జరిగింది. కానీ ఆ యొక్క ఈవో వాటిని తొలగించకపోగా విషయాన్ని ఆ యొక్క దుకాణదారులకు చేరవేడుతుంటే కూడా దుకాణదారులకు రంగంలో దిగి డైరెక్ట్గా ఎవరైతే వినతి పత్రం ఇచ్చో వారికి ఫోన్ చేసి గత ముప్పై నుంచి నలభై సంవత్సరాలుగా మీ యొక్క షాప్ నిర్వహించుకుంటా ఉన్నాం, ఈరోజు పొమ్మంటే మేము ఎక్కడికి పోతాం, ఏమనుకుంటా ఉన్నాం అని చెప్పేసి బెదిరించడం జరిగింది. అరే నేను మాట్లాడింది చట్టపరంగా మాట్లాడతాను, నువ్వేం మాట్లాడతావు అని చెప్పేసి కార్యకర్త ప్రశ్నిస్తే, ఏ ఏం మాట్లాడుతావు, ఎక్కువ మాట్లాడుకు, నువ్వు ఎక్కడున్నావు, నేను ఎవరో తెలుసా, నువ్వు ఎక్కడున్నావు చెప్పు, అక్కడ రమ్మంటావా లేకుంటే నువ్వు వస్తావో చెప్పు, ఏమనుకుంటున్నావు అని చెప్పేసి ఒక రకమైనటువంటి బెదిరింపులు దిగడం జరిగింది. ఇక ఈ విషయాన్ని మిగతా హిందూ సంస్థల దృష్టికి తీసుకొచ్చిన కారణం చేత అన్ని అన్ని హిందూ సంస్థలు కూడా ఆ యొక్క పిడుగురాళ్ల చేరుకొని సత్రం E.O గారికి విషయాన్ని విశదీకరించి క్లుప్తంగా చెప్పి వెంటనే ఎవరైతే అక్రమంగా షాపులు నిర్వహిస్తున్నారో వారిపైన చర్యలు తీసుకోవాలి, లేకపోతే ఖచ్చితంగా ఇక విషయాన్ని ప్రజాక్షేత్రంలో తీసుకెళ్ళి నిరసనలు చేపడతాం, అవసరమైతే కమిషన్ తెలియజేస్తాం, ఇంకా కమిషనర్ స్పందించకపోతే కోర్టు ద్వారా మీరు చేస్తున్న పనిని కోర్టు ముందు నుంచి మీ యొక్క ఉద్యోగాలు కూడా పోయే వరకు మా యొక్క పోరాటం కొనసాగుతుందని చెప్పడంతో కూడా ఈవో కూడా ఇది ఎలాగో తప్పు అని తెలుసు కాబట్టి కొన్ని కొన్ని మార్పులు అక్కడ సత్రం దగ్గర చేయడం జరిగింది. ఆ తర్వాత వెంటనే మున్సిపల్ వారికి ఈ యొక్క షాపులు తొలగించాలని చెప్పేసి ఇతను వారికి లెటర్ పెట్టుకోవడం జరిగింది. వెళ్ళి మున్సిపల్ వారు కూడా ఈ యొక్క దుకాణదారులకు వెంటనే నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది, షాపులు మీరు వెంటనే తొలగించాలి. కానీ ఇప్పటికీ నెల రోజులు అవుతా ఉంది, ఆ యొక్క షాపులు తొలగించడం లేదు. ఎందుకో తెలుసా? నోటీసులు ఇచ్చాక కూడా ఎందుకు తొలగించట్లేదంటే ఎవరైతే ఈ దుకాణదారులు ఉన్నారో వెంటనే ఒక రాజకీయ నాయకుని కలవడం, ఇదంతా కూడా కొత్తగా ఇక మలుపు తిరిగింది, కొత్త హైడ్రామా మొదలైంది. వెంటనే టిడిపి పార్టీకి సంబంధించినటువంటి ఒక పట్టణ అధ్యక్షుడు రంగంలో దిగి, ఏమయ్యా వాళ్ళని ఖాళీ చేయమని చెప్తా ఉన్నావంట, మనమంతా భాయి భాయి కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కనీసము వీళ్ళకు భవిష్యత్తు పట్ల అవగాహన లేనటువంటి వీళ్ళు ఈ స్వార్థపరులు భాయి భాయి అని మాట్లాడుతూ ఉన్నారు. నీ ధర్మాన్ని అంగీకరించినప్పుడు, నీ దేవుణ్ణి అంగీకరించినప్పుడు, నీ ప్రసాదాన్ని స్వీకరించినప్పుడు, విగ్రహ ఆరాధనే తప్పని భావించినప్పుడు ఎలా బాయి బాయి అవుతాడో ఇక్కడ అర్థం కాని విషయం. భవిష్యత్తు పట్ల ఏమాత్రం అవగాహన లేని ఇలాంటి సెక్యులర్ మేధావుల వల్లనే ఈరోజు హిందూ ధర్మం, హిందువులు నాశనం కాబడతా ఉన్నారు. ఎందుకంటే చిన్న ఉదాహరణ చూడండి, నిన్నాక మొన్న బంగ్లాదేశ్ జరిగిన ఘటన ఏదైతే షేక్ హసీనా మీద మరి నిరసన పెద్ద స్థాయిలో జరిగిందో, ఆ యొక్క నిరసనలో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి హిందువులను కలుపుకొని ఆ యొక్క నిరసన చేపట్టారు. అక్కడ ఉన్నటువంటి ముస్లింలు ఎవరైతే షేక్ హసీనా దేశం వదిలి వెళ్ళిపోయాక వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యాక నెక్స్ట్ రోజు నుంచి ఎవరైతే కలిసి పనిచేశారో వాళ్ళందరినీ ఇండ్ల మీద దాడులు చేసి ఆలయాలు కూల్చి వారిని అక్కడి నుంచి తరిమి వేయడం జరిగింది, చంపివేయడం జరిగింది. ఘోరంగా దిక్కు తోసని స్థితిలో ఈరోజు ఆ దేశం లోపల హిందూ సమాజాన్ని చూస్తూ ఉన్నాం మనం. ఇలాంటి వాళ్ళ వల్లే, ఇలాంటి సెక్యులర్ మేధావుల నిర్ణయాల వల్లే ఈరోజు ఈ రాజకీయ నాయకులు కూడా మెజార్టీ నుండి హిందువులను పక్కకు పెట్టి కేవలం మైనార్టీల యొక్క ఓట్ల కోసం మనం బుజ్జగిస్తూ హిందూ ధర్మాన్ని నాశనం పట్టిస్తూ ఉంటారు ఈ రాజకీయ నాయకులు. ప్రధానంగా రాజకీయ నాయకులే కారణం. ఇక ఈ రాజకీయ నాయకులు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ యొక్క ప్రభుత్వ హయాం లోపల దేవాలయాల మీద చాలా సందర్భాల్లో వందలాది దేవాలయాల మీద దాడులు జరిగాయి. విజయనగరం మొదలుకొని శ్రీకాకుళం మొదలుకొని ఇక్కడ తిరుపతి దాకా కూడా పెద్ద స్థాయిలో దేవాలయాల మీద దాడులు జరిగాయి.
హిందూ సమాజం బయటకు వచ్చి నెత్తి నోరు కొట్టుకొని మొత్తుకున్న యొక్క వైసీపీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తిన వ్యవహరించి ఒక్క ఒక్క సందర్భంలో కూడా మరి మాట్లాడలేదు, చర్యలు తీసుకోలేదు, విచారణ చేపట్టలేదు, నేరస్తులను పట్టుకోలేదు. కానీ హిందూ సమాజం చాలా బాధపడ్డది, ఘోషించింది, కన్నీరు దారలై ఏడ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే విగ్రహాలు ధ్వంసమవుతూ ఉంటే ఆ బాధ వర్ణనాతీతంగా ఉంటుంది. ప్రాణంగా పూజించిన భగవంతునికి ఆ రకం జరుగుతూ ఉంటే ఆ రకమైనటువంటి వేదన బాధ మనిషిలో ఉంటుంది. కాబట్టి చాలామంది కన్నీళ్ళు పెట్టుకున్నారు. మరి వైసీపీ ప్రభుత్వం ఏదైతే హిందువుల బాధను పట్టించుకోలేదో, ఎవరైతే హిందూ సమాజం కన్నీళ్లు కార్చిందో ఆ కన్నీరు శాపమై ఈరోజు వైసీపీ ప్రభుత్వం కొట్టుకుపోయింది, ప్రభుత్వం పతనమైపోయింది, పదకొండు సీట్లకు పడిపోయింది. గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఎంత అహంకారపూరితంగా అక్రమదారులకు, అవినీతి పరులకు, కబ్జాదారులకు కబ్జా కాస్తూ కొమ్ము కాస్తూ వీళ్ళు ఎవరేం చేస్తారు అనుకుంటే ఖచ్చితంగా భగవంతుడు చూస్తాడు, ఎప్పటికైనా ధర్మం గెలుస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఈ అక్రమంగా దుకాణం నిర్వహిస్తారో వాళ్ళకి కొమ్ము కాస్తున్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైనా సరే, ఎందుకు చెప్తాం ఈ మాట అంటే మాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు, కేవలం మా యొక్క హిందూ ధర్మానికి ఎవడు అన్యాయం చేసినా, ఎవడొచ్చి ఇక దేవాలయాల వ్యవస్థ నాశనం చేయాలని చూసినా ఖచ్చితంగా వాళ్ళని అన్ని రకాలుగా ఎదుర్కొంటాం. అది ప్రత్యక్షంగా కావచ్చు, మరి చట్టపరంగా కావచ్చు. అదేవిధంగా ఇక్కడ చెప్తా ఉన్నాం, ఎవరైతే ఇక అవినీతి పరులకు మరి కొమ్ముగాస్తా ఉన్నారో వారందరి యొక్క కుట్రబుద్ధిని ప్రజాక్షేత్రంలో నిరసనల ద్వారా ఎండగడతాం. ఖచ్చితంగా మీరు హిందువులకు చేస్తున్న అన్యాయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాం, మీ యొక్క బుద్ధిని బయట పెడతాం. పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా కూడా మీరు ఏదైతే అవినీతి పరులకు అక్రమంగా నిర్వహించుకున్నటువంటి షాపుదారులకు మీరైతే కొమ్ముగాస్తామో ఈ విషయాన్ని తెలియజేస్తాం. మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో దోషులుగా నిలబెడతాం. అంతేకాకుండా ఖచ్చితంగా మేము చట్టపరమైనటువంటి న్యాయపరంగా కూడా సంసిద్ధమవుతాం, కమిషనర్ని కలుస్తాం. అదేవిధంగా కోర్టు ద్వారా కూడా వెళ్ళి కోర్టు ద్వారా కూడా వెళ్ళి ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో అందరి మీద చర్యలు తీసుకునే విధంగా మా యొక్క పోరాటం కొనసాగుతుంది. ఇక ఈ విషయం పైన కూడా అన్ని రెండు తెలుగు రాష్ట్రంలో హిందూ సంస్థలన్నీ కూడా మరి త్వరలో కూర్చొని భవిష్యత్ కార్యాచరణ నిరసన ఎలా ఉండబోతుంది, ఎలా చేయబోతుంది యొక్క కార్యాచరణ కూడా చేయబోతా ఉన్నాం, మాడబోతా ఉన్నాం. మీరు ఎవరెవరైతే ఉన్నారో వారందరి యొక్క భాగవతాన్ని బయట పెడతాం. మీరు హిందువులు చేసిన అన్యాయాన్ని బట్టబయలు చేసేసి మీ యొక్క దుర్మార్గాన్ని ఎండగడతాం, గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే మీరు మీలాంటి వల్లనే, మీలాంటి నాయకుల వల్లనే ఈరోజు ఈ రకమైనటువంటి పరిస్థితి హిందువులు అనుభవిస్తూ ఉన్నారు. చాలామంది కొంతమంది చెప్తా ఉన్నారు, అరే వాళ్ళకి ఎమ్మెల్యే అండ ఉంది, ఎమ్మెల్యే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, ఎమ్మెల్యే గారు చెప్పిందాక అక్కడ తీసేయలేదు, ఎమ్మెల్యే గారు అక్కడ షాపులు ఉంచమన్నాడు, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. కానీ మరి ఎమ్మెల్యే గారు చెప్పినా చెప్పలేదా ఎన్ని విషయాలు మనం వినలేదు కాబట్టి అవి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యే గారు ఉన్నారా లేదని భవిష్యత్తు ఖచ్చితంగా తేలుతుంది. ఏదైతే టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఉన్నాడో ఖచ్చితంగా అతను మాట్లాడడం నేను కూడా విన్నాను. ఆ యొక్క ఆడియో కాల్స్లో మన దగ్గర ఉన్నాయి. ఆ పట్టణాధ్యక్షుడు యొక్క, ఎందుకంటే అదొక బుద్ధి చూడండి. ఈరోజు మరి హిందువులకు అన్యాయం జరిగితే, హిందువులకు ఏమైనా దేవుల మీద దాడులు జరిగితే ఈ నాయకులు రారు, నిలబడరు, మాట్లాడరు, అసలు పట్టించుకోరు. దగ్గరికి మనంతా మనం పోయి ఇలా జరిగిందని చెప్పినా కానీ ఒక్కడు బయటకు వచ్చి మాట్లాడు దాని గురించి. కానీ అక్కడ అక్రమంగా నిలిచిన షాపులు తీయాలని చెప్పేసి చట్టబద్ధంగా మనం కోరితే, అరే వాళ్ళ షాపులు ఎలా తీయిస్తారు, మనంతా బాయి బాయి కదా, కలిసి ఉండే దగ్గర ఎందుకు మీరు ఇలా గొడవలు పెడతారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కొంచెమన్నా ఆలోచన ఉందని. ఏదేమైనప్పటికీ కూడా హిందూ సంస్థల యొక్క ఉద్యమం తొందరలో ఆ యొక్క పిడుగురాళ్ల లోపల ముందుకు తీసుకెళ్ళబోతా ఉన్నాం. ఇలాంటి వారు ఎంతమంది వచ్చినా ఖచ్చితంగా ఎదుర్కొని సమాజంలో ఇలా దూషణలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. జై శ్రీరామ్, భారత్ మాతకి.